జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో 23వ పాసురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. గోదాదేవ్యై నమః. మారిమలై ముంజత్ మన్నిక్కెడందరందుం வீரிய சிங்கமணி வித்து தீவித்து வேரிமயிர் பங்கவெப்பாடும் பேரிந்தரே மூரினிமன் திமுலங்கி புறப்பட்டு போதப்போலே நீ புவ்வை போவண்ணா உன் கோயல் நின்றிங்னே பந்தருளே.
அப்படிய சிறிய சிங்காசனத்தறிந்து
ஏம்பந்து కార్యమారాయణందురేళోరింబావాయ్.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
పర్వత గృహములలో వర్షాకాలముందు కదలక మెదలక పరుండి నిద్రించుచున్న సౌరవంతమగు సింహాసం మేల్కొని తీక్షణముగా చూపులను అటు ఇటు ప్రసరింపజేయుచు తన శరీరంపై వెంట్రుకలు నిగురుచున్నట్లు చేసి అన్ని వైపులకు దొర్లుతూ దులుపుకొని వెనుకకు ముందుకు శరీరమును చాపి గర్జించి గృహం నుండి వెలువడి వచ్చినట్లు నల్ల అవిసి పువ్వు వంటి శరీరపు చాయపు గల స్వామి నీ ప్రసాదము నుండి ఇట్లే వెలుపలకు వించేసి రమణీయమైనటువంటి సన్నివేశాన్ని గల లోకోత్తరమైనటువంటి సింహాసమును అధిష్ఠించి మేము వచ్చిన పనిని తెలుసుకునేవలసిందిగా ప్రార్థించుచున్నాము. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.